Q nine న్యూస్కు స్వాగతం. కమ్మర్పల్లి మండలం కొనసముందర్ గ్రామంలో ఉన్నటువంటి హైస్కూల్ ఆవరణలో ఈరోజు Kammarpally ఎస్ఐ అనిల్ రెడ్డి మరియు హెడ్ మాస్టర్ ఆధ్వర్యంలో స్కూల్ ఆవరణలో విద్యార్థుల తల్లిదండ్రులతో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఆరోగ్యంపై అలాగే డ్రగ్స్పై సమావేశాన్ని నిర్వహించారు. ఆరోగ్య సమస్యల గురించి ఎస్ఐ అనిల్ రెడ్డి మాట్లాడుతూ విద్యార్థులకు వివ- వివరించారు. చాలామంది యువత సరదాగా మొదలుపెట్టిన ఈ అలవాట్లు వ్యసనంగా మారి వారి భవిష్యత్తును నాశనం చేస్తుందని, కాబట్టి విద్యార్థులు అవగాహన కలిగి ఉండి అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. డ్రగ్స్, గంజాయి, గుట్కా, మద్యపానాలకు అలవాటు చేసుకుని ఆరోగ్యం పాడు చేసుకోవద్దని తెలిపారు. యువత దేశానికి పట్టుకొమ్మ లాంటి వారని, మంచి ఆలోచన కలిగి ఉండాలని, సమాజ అభివృద్ధికి తోడ్పడాలని విద్యార్థులకు సూచించారు. ఇట్టి కార్యక్రమంలో ఎస్ఐ అనిల్ రెడ్డి, గ్రామ అభివృద్ధి కమిటీ అధ్యక్షులు, హైస్కూల్ ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ఉద్యోగం సంపాదించడం గొప్ప కాదు. నా ఉద్దేశం ఏంటంటే ఎవరైనా జాబ్ కొడతారు. కరెక్ట్ మనం టూ త్రీ ఇయర్స్ కూర్చుంటే సివిల్స్ కానీ ఏదైనా మనం జాబ్ కొడతాం. జాబ్ కొట్టడం అనేది గొప్ప కాదు. చదువుతో పాటు సంస్కారం ఉంటేనే నువ్వు విజయం సాధించినట్టు జీవితంలో. కొందరు మీరు చూస్తున్నారు పత్రికల్లో, పెద్ద పెద్ద వాళ్ళు కూడా పెద్ద పెద్ద హోదాలో ఉండి కూడా వాళ్ళు తప్పులు చేస్తున్నారు, వాళ్ళు పేపర్కి ఎక్కుతున్నారు. అది విజయం సాధించినట్టు కాదు. సంస్కారం అంటే ఏంది? మనం ఇక్కడ స్కూళ్ళలో నేర్చుకునేదే మనకు పెద్ద పెరిగినాక అదే ఉపయోగపడుతుంది. మనం స్కూలు దశలో అంటే స్టూడెంట్స్గా ఉన్నప్పుడు తప్పటడుగులు వేస్తే అది పెద్ద పెరిగిన తర్వాత ఆ అడుగు జాడల్లోనే మనం నడుస్తాం, చెడు మార్గంలోనే నడుస్తాం. ఇప్పుడు మీరు అన్నారు ఇందాక ప్రాజెక్టు వర్క్ ఇస్తున్నారు, ఫోను ప్రాజెక్టు వర్క్ ఎక్కువైతుంది అందుకే ఫోన్ యూజ్ చేస్తున్నారు అంటున్నారు. అంటే మనం టెక్నాలజీ పెరిగింది కనుక మనం దానికి అనుగుణంగానే మనం మెదగాలి. ఫోన్ వాడపోతే ఇప్పుడు మనం ముందుకు వెళ్ళలేం, మనం అభివృద్ధి చెందలేం. కానీ ఎంతవరకు ఫోన్ యూజ్ చేయాలో అంతవరకే ఫోన్ యూజ్ చేయాలి. ఇన్ఫర్మేషన్ అనేది ఫోన్ ఇస్తుంది, ఇంటర్నెట్ ఇస్తుంది, అది అంతవరకే యూజ్ చేయాలి. అందులో ఇంకా చెడు కూడా ఉంటుంది. ఏదైనా నువ్వు టెక్నాలజీ తీసుకుంటే పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. మనం ఏదైనా కనిపెట్టిరనుకో శాస్త్రవేత్త, దానికి పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. ఒక గోళీ కనిపెడితే కనిపెడతాడు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.